ఏఐ అనే సంస్థ రోజు రోజుకి కొంచెం కొంచెం అభివృద్ధి పడుతూ వస్తూ ఉంది. దానిని చూసి మురిసిపోతున్నటువంటి హాలీవుడ్ కానీ బాలీవుడ్ కానీ ప్రపంచాన్ని పాపములో పడవేయడానికి సిద్ధపడినటువంటి ఈ సినిమా తారలు కానీ, ఇంకా సృష్టికర్త ఉన్నాడు అని నమ్మకుండానే వారి వారి కార్యాచరణల్లో నిమగ్నమై దేవుని వైపు చూడనటువంటి సైంటిస్టులే కానీ, ఇక ఇతరత్ర నెమ్మది నెమ్మదిగా చిన్న చిన్న వారి వరకు ప్రాకులాడేటువంటి డాక్టర్లు కానీ, ఇంకా లోకములో కొనసాగేటువంటి ఏ విధమైనటువంటి ఉన్నతమైన వ్యక్తులైనా కానీ సామాన్యుల వరకు దేవుడు లేడు, టోటల్గా దేవుడు లేడు అనే నినాదాన్ని తీసుకురావడానికి ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. అది ఏఐ అనేటువంటి సంస్థ ద్వారా అనేక రకాల కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. ఒక టీవీ ఛానళ్ళతోటి మన ఆంధ్ర పౌరుడు ఏమని మాట్లాడుతున్నాడు చూడండి.
సో దేవుడు లేడా?
ఇంకా దేవుడు 15 ఇయర్స్లో ఉండడం అయిపోయింది. ఏఐ will become God అనమాట. So the entire human species will pray to AI. అది మనకి ఇండైరెక్ట్గా వాళ్ళు ఈ ఎలీట్స్, ఈ హాలీవుడ్ అంతా is controlled by CIA అనమాట. American media, Hollywood, judiciary completely controlled by CIA అనమాట, US government, which is a private army of these elites అనమాట. సో వాళ్ళు మనకి ప్రెడిక్టివ్ ప్రోగ్రామింగ్గా చెప్తుంటారు అనమాట ఈ వచ్చే టెక్నాలజీస్ అన్ని. ఆల్రెడీ ఒక ఆవిడ పేరు ఆవిడ మర్చిపోయానండి, ఒక మ్యూజిషియన్ ఆవిడ ఒక పాట రాసిందనమాట, ఒక సాంగ్ ఏఐ మీద అనమాట. AI will be our God అని చెప్పి ఒక సాంగ్ అనమాట. ఆల్రెడీ ఆవిడ ఎలాన్ మస్క్కి వైఫ్, ఎక్స్ వైఫ్, అమ్మాయి సింగర్ అనమాట. సో అట్లా మన్ని సబ్లిమినల్గా బ్రెయిన్ వాష్ చేస్తుంటారు అనమాట. This is coming in the very near future, AI will be our God, అట్లా మనకి చెప్తుంటారు.
ఇంకో 15 సంవత్సరాల్లో దేవుడు ఉండడట. అంటే ఇప్పటి వరకు ఉన్న దేవుడు 15 ఏళ్ళకి ఏమైపోతాడో, 15 ఏళ్ళకి ఏమైపోతాడు దేవుడు? మరో 15 ఏళ్ళు, ఇది 2025 అంటే 2040 కల్లా దేవుడు ఉండడు అంటున్నాడు ఆయన. నేను అంటాను, 2040 కల్లా దేవుడు ఉండడు అంటే దానికి బదులు ఒక క్రైస్తవుడిగా దేవుని సేవకునిగా నా యొక్క సమాధానం ఏమిటంటే, 2040 కల్లా అసలు భూలోకం పూర్తిగా అంతమవుతుందేమో చూడండి ఒకసారి. ప్రభు అన్నారు, కాలములు సమయములు నా స్వాధీనంలో ఉంచుకున్నాను, వాటిని తెలుసుకోవటం మీ పని కాదని చెప్పి మాట్లాడుతున్నాడు. ఆ టైం కల్లా భూలోకం మొత్తం పూర్తిగా డిస్ట్రాయిడ్ అయిపోతాం చూడండి. ఆకాశము చాప చుట్టుకున్నట్లుగా చుట్టుకునే రోజులు రాబోతున్నాయి అన్నాడు.
కాబట్టి మీ లెక్కలు తప్పు అని మీరు ఒప్పుకుంటే మంచిది. మానవ మేధస్సుకు దేవుడిచ్చినటువంటి ఆలోచన ప్రకారం మీరు ఒకవేళ మేము ఏదో సాధించేస్తున్నామని చెప్పి అనుకుంటున్నారేమో. ఇప్పటికీ రెండు విషయాలు తెలియదు తెలుసా? నువ్వు ఎంత గొప్ప సైంటిస్ట్ అయినా, ఎంత గొప్ప ఆర్కిటెక్ట్ అయినా, ఇంకా దేని ఎవరివైనా రెండే రెండు విషయాలు తెలియదు. మనిషి బుర్రలోనికి కళ ఏ దిశగా వస్తుందో, నీ బాడీలో ఏ పార్ట్లోకి వస్తుందో తెలీదు. మనిషి ఆత్మ ఈ బాడీలో ఏ భాగంలో ఉందో ఈనాటికి తెలియదు. ఓ సైంటిస్టు లేక ఓ మానవుడా, ఓ జ్ఞానము కలిగిన జ్ఞాని, మహాజ్ఞాని, ఓ దేవుని సేవకునిగా మీకు చెబుతున్నాను, భూమి మీద అసలు మానవుడికి ఎన్ని ఇచ్చినా కానీ దేవుడు కళ ఎలా వస్తుందో తెలీదు. నీ ఆత్మ ఈ బాడీలో ఎక్కడుందో కూడా నీకు తెలియదు. అది తెలుసుకో ముందు. ఆ ఏఐ అనేటువంటి సంస్థ ద్వారా కానీ, ఇంకొకటి కానీ, ఇంకొకటి కానీ తర్వాత కనిపెడుదులే. ప్రియమైన సహోదరులారా, మిమ్మల్ని భయభ్రాంతులు చేయడానికో ఇంకో దానికో వాళ్ళ ప్రయాస మాత్రం సక్సెస్ అనుకుంటున్నారు. కానీ దేవుడు నాడు జర జాగ్రత్త.